వారు తన చేతి బెత్తం నాడిస్తే గాని అణగదట. ఎలాగైతే తిరుమల క్షేత్రంలో భక్తులందరూ కూడా భగవత్ సేవ కొరకు తహతహలాడుతూ అలా ఒకరినొకరు అలా తోసుకుంటూ దేవదేవుని యొక్క దివ్య స్వరూపాన్ని కందర్పకోటి సదృశం కమనీయ వేషం ముక్తావళి లలితకంఠ ముదారహారం అన్న రీతిగా ఆ భగవంతుని సేవించుకోవాలి అని భావిస్తూ ఉంటారు. అదే ప్రకారం శ్రీవైకుంఠంలో కూడా అలాగే ఉంటారట. అటువంటి వారిని యద్వేత్ర శిఖరస్పందే అన్నారు. అంటే విశ్వక్సేనుల వారు తన యొక్క ఆ బెత్తం ఏదైతే ఉంటుందో ఆ బెత్తాన్ని అలా చూపిస్తూ అందరినీ కూడా మీరందరూ సేవించుకోండి అని చెప్తుంటారట. ఈ కలియుగ వైకుంఠం మనకందరికీ కూడా సర్వశ్రేష్టప్రదమైన క్షేత్రాన్ని మనం దర్శించుకుంటూ ఉన్నాం. మహద్వార గోపుర దర్శనం అనేది మనకు మహత్తైనటువంటి శుభాన్ని కలుగజేస్తూ ఉన్నది. ఈనాడు బ్రహ్మోత్సవాలకి ఆ గజరాజులంతా కూడా సిద్ధంగా ఉన్నాయి. అదే ప్రకారం రక్షక భటులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందరినీ కూడా భగవద్ దర్శనం, అందరికీ భగవద్ దర్శనం చేయించాలి అనేటువంటి ఒక తపన, ఒక కుతూహలం, ఒక ఉబలాటం అన్నీ కూడా వాళ్లకు ఉన్నదన్నమాట. స్వామి దేవాదిదేవ శ్రీ వెంకటేశ, మేమందరం కూడా నీ యొక్క బ్రహ్మోత్సవాలకి వస్తున్నాం, మమ్మల్ని అందరినీ కూడా నీవు ఆదుకోవాలి అని చెప్పిన రీతిగా విశ్వక్సేన వారు మొట్టమొదటిగా అభయమిస్తున్నారు. మీరు అందరూ ఈ బ్రహ్మోత్సవాలకి రండి, మీరందరూ కూడా దర్శనం చేసుకోండి అనేటువంటి ఒక సూచన ప్రాయంగా ఆ స్వామివారు ఇక్కడ వేంచేస్తూ ఉన్నారు. మోక్షార్థి ద్విభుజం కుర్యాత్, విజయార్థి చతుర్భుజం, పుత్రకామీ జయాయుక్తం, జ్ఞానార్థి రహితం తథాని యజ్ఞాధికారంలో విశ్వక్సేనుల వారి యొక్క ప్రతిష్ట చెప్పబడిందండి. యజమాని మోక్షార్థి అయితే ఒక రెండు భుజాలట, విజయార్థి అయితే చతుర్భుజాలట, పుత్రకామి అయితే జయాసహితుడైనటువంటి విశ్వక్సేనుడు, జ్ఞానార్థి అయితే జయారహిత విశ్వక్సేనుని కల్పించి ప్రతిష్ఠించాలి అని మనకు ఆగమం చెప్తుంది. ఆ భృగువు వాసాధికారం నందు ఆ విశ్వక్సేనుని యొక్క రూపధ్యానాలంతా కూడా అక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఆసీన రూపంలో, స్థానక రూపాల్లో మాత్రం విశ్వక్సేనాల్ని అర్చించాలి అని, శయన రూపకల్పన చెయ్యకూడదు అని కూడా నిషేధించారు. అందువల్ల ఈ విశ్వక్సేనుల వారు మనం దర్శించుకుంటూ ఉన్నాం. ఎవరైతే ఈ ప్రకారంగా విశ్వక్సేనుల వారు దర్శించుకుంటారో వాళ్ళకందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి అని విశ్వక్సేన హరేర్భక్త పూజాయాం హీనమేవ యత్ తత్ క్షమస్వేతి చోక్త్వాతు ప్రణామం కారయేత్ పునః. అంటే విశ్వక్సేనునికి నైవేద్యం గావించిన ప్రసాదమును మనం మిగతా వాళ్ళకి ఇవ్వాలి. హరిభక్త విశ్వక్సేనుని యొక్క పూజ అనేది హీనమైనట్లయితే దోషం సంభవిస్తుంది కనుక క్షమస్వ అని చెప్పాలట. ఈ ప్రకారంగా వామన పురాణంలో విశ్వక్సేనుల వారి యొక్క వైభవం తెలుపబడినది. అలాగే సకల పురాణాలు కూడా ఆ విశ్వక్సేనుల వారి యొక్క వైభవాన్ని తెలుపుతూ ఉన్నది. సంపూర్ణే ద్వాదశే వర్షే మాసిచాశ్వయుజే శుభే పూర్వాషాఢే చ పుణ్యక్షే వరం లబ్ధ్వా జనార్దనాత్ అని విశ్వక్సేనుల వారి యొక్క ఇతివృత్తాన్ని, ఆ వృత్తాంతాన్ని అంతటినీ కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ విశ్వక్సేనుల వారు ఎల్లప్పుడూ కూడా భగవత్ సేవ కొరకు ఇక్కడ సిద్ధంగా ఉంటారట. అందువల్ల మనం ఈనాడు విశేషంగా విశ్వక్సేన దర్శించుకుంటే ప్రతిరోజు కూడా మనం ఈ భగవంతుని యొక్క శ్రీయప్పతి అయినటువంటి శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్య భవ్య నవ్య బ్రహ్మోత్సవాలను తిలకించగలుగుతాం. అదేవిధంగా వివిధ వాహనాలలో ఊరేగేటువంటి ఆ స్వామివారిని కూడా మనం దర్శించుకోగలుగుతాం. అన్నీ కూడా విశ్వక్సేనుల వారు మనకు కల్పిస్తారు. అది మాత్రం కాదు, ఆ స్వామిని దర్శించుకోవాలి అన్నప్పుడు నిర్విఘ్న పరిసమాప్తి కొరకు ఒక్కసారి మనం విశ్వక్సేనుల వారిని స్మరించుకోవాలట. ఆ స్వామిని మనం స్మరించుకుంటూ ఒక చక్కటి పాటను కూడా.